హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఓకే, మీరు ఓకే అనుకుంటున్నాను. నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డు చేద్దామని అన్ని రెడీ పెట్టుకున్నాను. అది మీకు చూపిస్తానండి. చాలా హెల్దీ అయిన డిష్ ఇది. పిల్లలకి, పెద్దోళ్ళకి, ఎవరికైనా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. అసలు ఇక దానికి ఏమీ తిరుగు చెప్పేదే లేదు. ఇది బాగోదు అనే దాని లేనే లేదు. అందులో మనకి ఎన్ని ఎన్ని మనకు అవసరం ఉన్నాయో విటమిన్స్, మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? నేను దాంట్లో ఏమేమి వేస్తానో చూపిస్తాను. ముందు ఒక టీ స్పూను నెయ్యి వేసుకోండి. కడాయి వేసి పెట్టాను, స్టవ్ వెలిగించా. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని అది వేడెక్కాలి. నేనేమేమి తీసుకున్నాను డ్రై ఫ్రూట్స్ అంటే, ఇది పంప్కిన్ అండి, కనబడుతుందా? పంప్కిన్ గింజలు ఇవి ఒక చిన్న కప్పు తీసుకున్నాను. తర్వాత ఇది కాజు ఒక కప్పు తీసుకున్నాను. ఇది వాటర్ మినాల్ గింజలు, పుచ్చకాయ గింజలు, ఇవి కూడా టేస్ట్ బాగుంటాయండి. ఇది ఒక కప్పు. తర్వాత బాదం కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటి వేరువేరుగా వేయించుకోవాలి మనం దూరగా. అన్నీ ఒకేస్తే ఈ పంప్కిన్ గింజలు తొందరగా వేగిపోతాయి. మళ్ళీ తర్వాత ఈ పుచ్చకాయ గింజలు కూడా, వాటర్ మినరల్ గింజలు కూడా తొందరగా వేగిపోతాయి అన్నమాట. అందుకనే వేరువేరుగా వేయించుకుంటే మనం పర్ఫెక్ట్గా వేయించుకోవచ్చు. నేను స్టవ్ మీడియంగా కాదండి, సిమ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే అస్సలకే మార్చుకోవద్దు, ఇవి మార్చుకోకుండా చేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. వీటికి నేను బైండింగ్ కావాలి కదా వీటికి మనకి, అందుకని ఖర్జూర తీసుకున్నాను. ఖర్జూర చూడండి, ఒక 200 గ్రామ్స్ ఉంటుంది ఖర్జూర. అందులో గింజలు తీసేసి పెట్టుకున్నాను. ఇది మనకి అవసరం అన్నమాట. ఇదే బైండింగ్. ఇవన్నీ కలిపేసుకొని చేసుకోవాలి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అండి, అంత బాగుంటుంది. రోజు ఒక లడ్డు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మంచి రిచ్ ఫుడ్, ఇంతకంటే రిచ్ ఇంకేది లేదు. ఓకేనండి, ఇవి నేను అన్ని దోర దోరగా వేయించి నేను పక్కన పెడతాను. ఇప్పుడు చూడండి, ఇవి చిటపట అంటున్నాయి. వీటిని తీసేస్తాను, గిన్నెలోకి వేసుకుంటాను. వేగినాయి. ఇంకా అందులో కొంచెం నెయ్యి ఉందండి, అవి తీసేసినాను కదా, దాంట్లోకే ఇప్పుడు పంప్కిన్ గింజలు వేసుకుందాం. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు పంప్కిన్ గింజలు కూడా వేగిపోయినాయండి, దీన్ని కూడా తీసేస్తాను నేను. ఇప్పుడు మనము కాజుని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. చేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఇవి వేరే గిన్నెలకు వేసుకున్నాను కదా, ఇందులో కొంచెము ఆయిల్ ఉంది, నెయ్యి, అదే సరిపోతుందండి. ఇప్పుడు కాజు ముక్కలు చేసుకున్నాను ఇలా, వీటిని ఇందులో వేసి వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు బాదాన్ని కూడా ముక్కలు చేసుకోవాలండి. ముక్కలు చేసుకొని వేసుకోవాలి.
కాజు కూడా వేగిందండి, ఇప్పుడు నేను తీసేస్తున్నాను. తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం బాదం కూడా ముక్కలు చేసి పెట్టుకున్నాను, వాటిని కూడా వేసుకుందామండి. ఇందులో ఉన్న ఆయిల్ సరిపోతుందండి, మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. లైట్గా దోరగా వేయించుకోవాలండి. ఇది కూడా అయిపోయినాయండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసి ఇప్పుడు వీటిని కూడా ఒక గిన్నెలో వేసుకుంటున్నాను బాదాంని. తర్వాత ఇప్పుడు ఈ ఖర్జూర ఉంది కదండి, ఈ ఖర్జూరని నేను మిక్సీ పడతాను. గింజలు తీసేసినాను. గింజలు తీసేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మనం. మిక్సీ పట్టుకొని ఆ ముద్దను తీసుకొస్తానండి. చూడండి, ఇది మొత్తం మిక్సీ పట్టుకున్నాను. ఖర్జూర, పచ్చి ఖర్జూర గింజలు తీసేసి మిక్సీ పట్టుకున్నాను, మెత్తని ముద్దలాగా అయిందండి. ఇప్పుడు ఈ కడాయిలో వేసుకొని మనం ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం వేయించాలండి. అంటే అది వేడెక్కాలన్నమాట. వేడెక్కితే అది కొంచెం మెత్తపడుతుంది, మనకి ముద్దలు చేయడానికి బాగుంటుంది. చిన్న పెట్టుకోండి స్టవ్, మాడిపోతుంది లేకపోతే. స్వీట్ కదా ఇది, తొందరగా గిన్నెకు అంటుకుంటుంది. ఇలా నూనె ఉంటే మనకి, నూనె అంటున్నా నెయ్యి, నెయ్యి వేస్తే రుచి వస్తుంది, స్మెల్ బాగుంటుంది. ప్లస్ దీనికి నూనె అంటుకోకుండా కూడా మంచిగా ఇది వేగుతుంది అనమాట. ఒక 2-3 నిమిషాలు ఇలా దీన్ని బాగా వేయించుకోవాలి. కొంచెం మెత్తపడుతుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదా, గట్టిగా ఉంది. వేడి చేసేసరికి కొంచెం మెత్తగా అవుతుంది. అప్పుడు మనం ఈ పలుకులన్నీ వేసుకొని ముద్దలు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎన్ని రోజులున్నా ఏం కాదండి, పాడు కాదు. ఇందులో నీళ్ళేం పడలే కదా మనకి, అన్ని డ్రై కాబట్టి మనకి మంచిది. పిల్లలు పెడితే అండి ఎంత మంచిదో. కొంచెం ఏజ్ వాళ్ళకు కూడా శక్తి ఉండదు కదా, వాళ్ళకి కూడా ఇలాంటివి పెడితే చాలా మంచిదండి. మళ్ళా కొత్తగా శక్తి వచ్చినట్టు అవుతుంది, చాలా బాగుంటుంది. అన్నీ మనకి అవసరం వచ్చేటి ఈ డ్రై ఫ్రూట్స్లో ఏమి మనకి హాని చేసేటి లేవు కదా. రోజు ఒక్కటి తినండి, మరి పెద్ద పెద్ద కట్టుకోవద్దు ఉండలు, మామూలుగా కట్టుకోవాలి. కట్టుకుంటే రోజు ఒకటి తింటే సరిపోతుంది. చాలామంది ఇట్లా డ్రై ఫ్రూట్స్ విడివిడిగా తింటారు కదా, అట్లా తినే కంటే ఇలా ముద్దల్లాగా చేసుకొని తింటే అన్నీ ఒకే దగ్గర మనకి ఉంటాయి. ఒక్క లడ్డు తిన్నామనుకోండి సరిపోతాయి, అన్ని గింజలు మనం తిన్న వాళ్ళమవుతాం. లేకపోతే పిల్లలు అదొద్దు ఇదొద్దు అని అంటారు. చూడండి ఎంత ముద్దలాగా అవుతుందో, వేడెక్కేసరికి ఇలా అవుతుంది. ఒక 2 మినిట్స్ దీన్ని మంచిగా వేయించుతా నేను. ఓకే అండి, అది వేగిపోయింది. ఇట్లా వేయించుకుంటే అందులో పచ్చి ఏమైనా ఉన్నా కానీ పోతుంది అనమాట, రుచి కూడా బాగుంటుంది. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ పలుకులన్నీ వేసేసుకుందాం. వేసేసుకొని ఇది మొత్తం ఈ ముద్దకు ఇవన్నీ పట్టేట్టుగా కలుపుకోవాలి. కొంచెం టైం పడుతుంది, అది వేడిగా ఉంది కాబట్టి మనం చేయి పెట్టలేము. కొంచెం చల్లగా అయితే ఇప్పుడు దీంతో స్పాచులాతోటి ఇలా అంటుంటే కలిసిపోతుంది.
నెమ్మదిగా అనుకోండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా నేను, ఇంకా అవసరం లేదు. ఇది మొత్తం ఈ ముద్దకు ఈ పలుకులన్నీ కూడా మనకి అంటుకుపోవాలి, కలిసిపోవాలన్నమాట. నేను చేస్తాను చూడండి, మొత్తము కలిపేశాను. ఈ పలుకులన్నీ దీంట్లోకి కలిపేశాను. ఇది చల్లగా కూడా అయిందండి. ఇప్పుడు మనం ఉండలు చేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా మనకి ఈజీగా వస్తుంది అన్నమాట. కొంచెం చేసుకొని ఇలా కొంచెం వేడిగా ఉంది చాలండి. ఇంత ఇంత లడ్డూలు చేసుకుంటే సరిపోతాయి మనకి. ఇంకా మీ ఇష్టం, పెద్దగా కావాలంటే కూడా పెద్దగా చేసుకోవచ్చు. ఇంత ఇంత అయితే సరిపోతాయండి. రోజు ఇలాంటి పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తింటే సూపర్. కొంచెం నెయ్యి అద్దుకొని చేతికి, అప్పుడు మన చేతికి ఇలా జిగురు అంటదన్నమాట. ఈజీగా ఇలా అన్నీ చేసుకుంటే సరిపోతాయి. ఓకేనా? మీకు కావాలంటే పెద్ద సైజు కూడా చేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇంత చేస్తాను. మరి పెద్ద పెద్దగా అయితే తినడానికి ఒక్కొక్కసారి విసుగు పుడుతుంది. ఇలాంటి రెండు తిన్నా పర్వాలేదు కదా. ఓకే అండి, అన్నీ చేస్తాను ఇలా. చూడండి, అన్నీ కట్టడం అయిపోయినాయి. ఇలా ముద్దలు చేసుకోవాలన్నమాట. చూసారా, భలే టేస్టీగా ఉంటాయండి. మా వారైతే ఒకటి తిన్నారు, సూపర్ ఉన్నాయి అన్నారు. ఇప్పుడు నేను ప్లేట్లోకి మారుస్తాను. చూసారండి ఎంత బాగా అయినాయో మనకు డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. ఇలా చేసుకొని తిన్నాక ఆరోగ్యం ఎందుకు బాగుండదు. ఓకే, మరి నచ్చిందా అండి ఈ రెసిపీ? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి చేసుకొని మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక్క లైక్ కొట్టండి, ఒక్క షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.